ఈరోజు చండూరులో జరుగుతున్న ముదిరాజ్ సోదరుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మంత్రివర్యులు సంజయ్ గారు ఉత్తరప్రదేశ్ నుంచి, అదేవిధంగా సోదరులు మీ అందరి ముద్దు బిడ్డ హుజూరాబాద్ దెబ్బ రుచి చూపించిన బిడ్డ కేసీఆర్ కు ముదిరాజుల ముద్దు బిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే ఈ తెలంగాణ ఉద్యమం కోసం సర్వస్వం అర్పించినట్టు అది ఈటల రాజేందర్ గారు. నాకు చాలా అన్న దగ్గర అత్యంత సన్నిహితుడు, ఒక కుటుంబ పరంగా ఆయనకు ఒక నేను తమ్ముడులాగా, నాకు ఒక అన్నలాగా ఎన్నో ఏళ్ల నుంచి మాకు రక్త సంబంధం కాకపోయినా అంతకంటే ఎక్కువనే అన్నట్టు ఈటల రాజేందర్ గారు నేను అంత కలిసిమెలిసి ఉంటాం. మీ అందరు తెలుసు, వదినమ్మ జన్మ వదినమ్మది పలివేల గ్రామం, మునుగోడు మండలం, మీ అందరూ తెలుసు కదా. సో మన మునుగోడు ఆడబిడ్డ వదినమ్మ, అదేవిధంగా మన వివేక్ వెంకటస్వామి గారు మాజీ పార్లమెంట్ సభ్యుడు, ఈరోజు ఈ మునుగోడు ఎన్నికని తన భుజాలకు వేసుకున్న రథసారథి, కేసీఆర్ కు వ్యతిరేకంగా ఆనాడు తెలంగాణ కోసం ఏదైతే పార్లమెంట్లో వివేక్ గారు కొట్లాడిందో, అదే తెలంగాణలో జరుగుతున్న కుటుంబ పాలనకు వ్యతిరేకంగా మా అందరినీ ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఈటల రాజేందర్ గెలుపులో కానీ, నన్ను ఈరోజు ఈ ఎన్నికల్లో కానీ ముందుంచి నడిపిస్తున్న వివేక్ వెంకటస్వామి గారి గారికి, అలాగే మీ అందరికీ సుపరిచితుడు సోదరుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు, ఎందుకంటేనే భారతీయ జనతా పార్టీకి చేరిన వీర నరసయ్య గౌడ్ గారికి, ఆచార్య గారికి, చాలా మంది సోదరుడు నందీశ్వర్ గౌడ్ గారికి, అందే బాబాయ్ గారికి, చాలా మంది పేర్లు వాళ్ళు తెలియదు, ఏమనుకోవద్దు. అందరు స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరి సోదరులకు, మీ అందరు కూడా ముదిరాజు సోదర సోదరి మనందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా ఆలస్యం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం టైం తీసుకోను. ఒకటే ఒక్క విషయం చెప్పగలుగుతా నేను. ఒక మనిషికి అంటే అదొక సామెత కూడా ఉంది, వినాశకాలే విపరీత బుద్ధి. అవునా? అవునా? ఆ సామెత నిజమేనా? ఆ సామెత ఎవరి విషయంలో అయిందంటే, మొత్తం ఉద్యమాన్ని మోసి ఒక కుడిభుజం లాగుండే, ఒక వెన్నుముక లాగున్న ఈటల రాజేందర్ గారిని ఏనాడైతే ఈ కేసీఆర్ అసత్య ఆరోపణలు మోపి అపనిందలు అవమానం చేసి మంత్రివర్గం నుంచి తొలగించిండో ఆ రోజు టీవీ చూడగానే ఫస్ట్ ఫోను నేను చేసిన ఈటల రాజేందర్ గారికి ఫస్ట్ ఫోను. ఎందుకంటే మాకు చాలా అనుబంధం మా ఇద్దరి మధ్యన. అన్నా, నువ్వు భయపడేది లేదు, నీలాంటి నిజాయితీ పరుడికి, నీలాంటి వ్యక్తిని కేసీఆర్ ఈరోజు తెలంగాణ ఉద్యమకారునివి, నీ సర్వస్వం తెలంగాణ కోసం నువ్వు దారపోసిన మనిషిని ఈ విధంగా అవమానిస్తున్నంటే కేసీఆర్ తన బొందు పోకుండా నీతోటే స్టార్ట్ అవుతుంది ఆయన పతనం అని చెప్పిన. చెప్పి నీ వెనకాల నేనుంటా, నీ తమ్ముడిలాగా నేనుంటా, భయపడే ప్రసక్తే లేదు, ఇక పోరాటం స్టార్ట్, యుద్ధం స్టార్ట్ చేయని చెప్పినా నేను ఆ రోజే డిసైడ్ చేసుకున్నాం. తెల్లారే వివేక్ గారింటి కాడ కూర్చున్నాం. వివేక్ గారు నెక్స్ట్ డే నన్ను ఏనుగు రవీందర్ రెడ్డి ఈటల రాజేందర్ ఇంటికి పిలిచిండు. వివేక్ గారు కూడా చాలా అవమానపడ్డాడు కేసీఆర్ దగ్గర పోయి. వెంటనే వివేక్ గారు ఆలోచన చేసి మనం వేరే మార్గం లేదు, ఇప్పుడు రాజీనామా చేయాల్సిందే, భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందే, ఈ దుర్మార్గుడికి ఒక నియంతలాగా పరిపాలిస్తున్న దుర్మార్గుల్ని గద్దె దించాల్సిందే, ఈ కుటుంబ దోపిడిని ఆపి ఈ ప్రజాస్వామ్యాన్ని తెలంగాణలో కాపాడాలంటే మీరు కూడా బీజేపీలో చేరండి అని చెప్పి నా సమక్షంలోనే వివేక్ గారు ఈటల రాజేందర్ గారిని పార్టీలోకి ఆహ్వానించి ఆ తర్వాత ఢిల్లీకి తీసుకుపోయి Amith Shah కల్పించి మన వివేక్ గారు మొత్తం ఆ హుజురాబాద్ ఎన్నికల్లో కూడా కీలకమైన పాత్ర పోషించిండు వెనకాల ఉండి. ఇలా ఈరోజు నా ప్రయాణం, నా రాజీనామా, నా పార్టీ మార్పు ఎందుకు వచ్చిందో మునుగోడు ప్రజలకు, తెలంగాణ సమాజానికి చాలాసార్లు చెప్పినా మళ్ళీ ఒకటే విషయం చెప్తున్నా. సోదరులారా, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ప్రజాస్వామ్యం లేదు. 8 ఏళ్ల నుంచి మనం ఏ తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి 60 ఏళ్లు 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేసి సాధించుకున్నాం, తెలంగాణ సాధించుకున్నామో అదే తెలంగాణలో ఈరోజు ప్రజాస్వామ్యం లేదు. కేసీఆర్ అనే వ్యక్తి ఒక నియంతలాగా అరాచక రాచరిక పాలన చేస్తున్నాడు. అందుకు ఉదాహరణ కూడా మొన్న 18 మంది MLAలు గెలిస్తే కాంగ్రెస్ పార్టీలా 90 మంది ఎమ్మెల్యే మంచి మెజార్టీ ఉన్న తర్వాత ప్రశ్నించే గొంతు ఉండొద్దని చెప్పి ఒక అహంకారంతో నన్ను ఎవరు ఏం అడగొద్దు, అసెంబ్లీలో కూడా ఏ సమస్య కూడా నా ఎదురుగా చెప్పొద్దని చెప్పి 12 మంది ఎమ్మెల్యేలు తీసుకొని ప్రతిపక్షం లేకుండా ఒక ప్రశ్నించే గొంతు లేకుండా చేసి ఈ ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన వ్యక్తి కేసీఆర్. నేను అప్పుడే అనుకున్నా ఈ ప్రజాకాలం దగ్గరకు వచ్చింది కేసీఆర్ కు తెలంగాణ ప్రజలిచ్చిన తీర్పును కాదని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేకుండా చేసిండు. మరి మనం అటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నా వద్దా? గట్టిగా చెప్పండి. ప్రజా తీర్పుని కాదని అహంకారంతో అవినీతి సొమ్ముతోటి ప్రతిపక్షం లేకుండా చేసిన మనిషి గురించి మనం ఏం చేయాలి? మనం పోరాటం చేయాలి. అందులో భాగమే ఈటల రాజేందర్ గారు, అందులో భాగమే ఈ మునుగోడు ప్రజలు గెలిపించిన బిడ్డకు ఒక్క రూపాయి కూడా అసెంబ్లీ సాక్షిగా 100 సార్లు అభివృద్ధి కోసం రోడ్లు, డెవలప్మెంట్ 100 సార్లు 100 సమస్యలు చెప్పినా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఎంతసేపు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ తప్పితే ఇక తెలంగాణలో ఏ నియోజకవర్గానికి అభివృద్ధి లేదు. టీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు ఒక జీతగాళ్ళలాగా చేసుకున్న ఒక బానిస బతుకు తప్పితే ధైర్యంగా కేసీఆర్ దగ్గర మాట్లాడే ధైర్యం లేదు. ఇక నేను ఆలోచించిన మా మునుగోడు ప్రజలకు, గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు 3.5 ఏళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నా ఏం చేయలేరు. మా అమ్మలు, చెల్లెలు, మా తల్లులు, అక్కలు, మా అన్నలు, తమ్ముళ్ళు ఎన్నో ఆశలతో నన్ను గెలిపించారు. ఆనాడు 2018లో తెలంగాణ మొత్తం కేసీఆర్ గాలిలో సరే మునుగోడు మాత్రం రాజగోపాల్ రెడ్డి మాట నన్ను గెలిపించారు. గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేక అసెంబ్లీ సాక్షిగా ఎన్నిసార్లు మాట్లాడినా ఒక్క రూపాయి లేకుంటే నాకు అర్థమైంది ఒకటే, హుజూరాబాద్ గుర్తొచ్చింది, ఈటల రాజేందర్ అన్న గుర్తొచ్చిండు. ఇక మనం ఉప ఎన్నిక తీస్తే రాజీనామా చేస్తే ప్రజల కాళ్ళ దగ్గరకు వస్తారని చెప్పి నిర్ణయించుకొని నేను రాజీనామా చేసిన. చేయడం తప్ప చెప్పండి సోదరులారా, రాజీనామా చేయడం తప్ప? ఎమ్మెల్యే పదవి మామూలుగా అయితే మన ప్రజాస్వామ్యంలో ఏముంటది? పదవిలో ఉండి ప్రజాసేవ చేయొచ్చు, అవునా? పదవిలో ఉంటే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన దగ్గర పరిస్థితి వేరే ఉంది. పదవిలో ఉంటే రాజీనామా, పదవిలో ఉంటే నీకు అభివృద్ధి కాదు, నేను మందలియ్యడు, నీకు అపాయింట్మెంట్ ఇయ్యడు. నువ్వు రాజీనామా చేసి ఉప ఎన్నిక వస్తే పదవి వదిలేస్తే అభివృద్ధి అవుతుంది. ఇది కొత్త రకం, ఇది మన కేసీఆర్ జమానాలో ఇట్లా అయిపోయింది మన పరిస్థితి. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే కానీ సొంత పార్టీ ఎమ్మెల్యే చచ్చిపోయినా ఆ నియోజకవర్గానికి డబ్బులు రావు. ఎక్కడైతే ఉప ఎన్నిక వస్తుందో అక్కడ ఓట్లు దండుకుంటేందుకు నీకు ఏది కావాలంటే డెవలప్మెంట్ చేస్తారు. అందుకనే నేను కూడా రాజీనామా చేసి ఫామ్ హౌస్లో పండుకున్న కేసీఆర్ మా మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చినప్పుడు రాలేదా? వచ్చిందా రాలేదా?
ఈ రోజు ఒక్క రాజగోపాల్ రెడ్డికి అపాయింట్మెంట్ లేకపోతే మా 4 లక్షల మంది మునుగోడు ప్రజలను అవమానించినట్టు, మా మునుగోడు ప్రజలు గెలిపించిన మనిషిని నువ్వు అవమానించినావంటే మునుగోడులో గెలిపించింది కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి లాగా నన్ను గెలిపించిన బదులు డమ్మి క్యాండిడేట్ని గెలిపించాలి, ఒక పదవి త్యాగం చేసి పోరాటం చేసే వ్యక్తిని గెలిపించిన మునుగోడు ప్రజలు. అటువంటిప్పుడు వాళ్ళ కోసం త్యాగం చేసి ఉత్తరం చేయాలన్నా వద్దా, చేయాలని వద్దా? మరి అటువంటి పరిస్థితి ఈరోజు మన మునుగోడులో వచ్చింది. ఇప్పుడు మన కాళ్ళబేరానికి వచ్చింది. వచ్చిందా? ఊరూరుకో ఎమ్మెల్యేని పంపించిండు. వచ్చిందా? మీ ఊరికి ఎమ్మెల్యేలు వచ్చిర్రా? మంత్రులు వచ్చిర్రా? ఎంపీలు వచ్చిర్రా? 100 మంది కౌరవ సైన్యం అవినీతి మూటలు తీసుకొని ఊర్లలో తిరుగుతుర్రు. నీకు చికెన్ పెడతాం, మటన్ పెడతాం, బీరు బిర్యానీ అని చెప్పేసి పైసలు ఇస్తామని చెప్పారు. మరి ఓట్లు వేస్తారా మరి మీరు? మీకోసం మీ ప్రాంతంలో అభివృద్ధి చేయలేదు. 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తున్నాడు, కట్టించిందా? ప్రభుత్వం ఉచిత విద్య KG to PG అనేది చేసిందా ఇండియాలో? మరి గవర్నమెంట్ హాస్పిటల్ పోయే ఉచిత వైద్యం మీకు అందుతుందా? మీ ప్రాంతంలో రోడ్లు ఉన్నాయా? మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? మీకు రుణమాఫీ అయిందా? మరి రెండోసారి కూడా అధికారంలోకి ఇచ్చిన తర్వాత ఈ 3.5 ఏళ్ళు ఏమైనా చేసిందా? చేసిందా? మరి వారిచ్చే సొమ్ములకు, వారిచ్చే బీర్ బిర్యానీకి మన మునుగోడు ప్రజలు అమ్ముడు పోతారా? పోతారా? మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారా? వారు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు పట్టుకొని తెలంగాణ ఆ టీఆర్ఎస్ జీతగానే ఉంటారు కదా, వాళ్ళని ఏమన్నా ఎమ్మెల్యేలు ఎంపీలు అనొద్దు. కొత్త భాష ఇప్పుడు బానిసలు వాళ్ళు KCR దగ్గర బానిస బతుకు వాళ్ళది. ఆ బానిస చేతుల్లో అవినీతి సొమ్ము తీసుకొని మీ ఇంటికి వస్తున్నారంట, లీడర్ని కొనుక్కుంటున్నారంట. ఒక ఆయనకు నాకు పొద్దుగానే తెలిసింది, కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కొని పోయారట. వాని పంట పండింది కోటి రూపాయలంట. ఒకరి 10 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు నోట్లు అవినీతి సొమ్ముతోటి నాయకులు అనుకుంటున్నారు. మరి ప్రజలారా, ముదిరాజు పిల్లలారా, ఆ నాయకులు చెప్తే మీరు ఓట్లు వేస్తారా? వేస్తారా? ముదిరాజు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు దెబ్బ కొడితే కేసీఆర్ హుజురాబాద్ అబ్బా అంటే అన్నారా? సోదరులారా, ఇది తెలంగాణలో ఎమ్మెల్యే పదవి కోసం ఒక వ్యక్తి కోసం వచ్చిన ఎన్నిక కాదు. ఇది కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా ఒక రాచరిక పాలనని చరమగీతం పాడుతందుకు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు వచ్చిన ఎన్నిక. మరి మీరిచ్చే తీర్పు మామూలుగా ఉండకూడదు. మీరిచ్చే తీర్పు చరిత్రలో నిలిచిపోవాలి. ఈ తీర్పుతోటే తెలంగాణలో మార్పు రావాలి. కేసీఆర్ ఖేల్ ఖతం, దుకాణం బంద్. అయిపోవాలా? చేస్తారా లేదా?
ఎందుకంటే 8 ఏళ్ళు చూస్తున్నారు మీరు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్ల దోపిడీ చేసింది. మరి మన బానిస బతుకైపోయింది మనది. మీ బతుకులు ఏమన్నా బాగుపడ్డా 8 ఏళ్ళ? చెప్పండి మహిళ సోదరులు ఎవరైనా 8 ఏళ్లలో మీ జీవితాలు ఏమైనా మారినాయా? మరి ఎవరు బాగుపడ్డారు తెలంగాణతోటి? కేసీఆర్ కుటుంబమైనా? అవునా కాదా? మీకు ఏమి ఇంతవరకు ఏం న్యాయం చేయలేదు. ఇంకా ఉల్టా ఈ మహిళా సోదరులు మనల్ని ఆలోచించాలి. ఊరికో 10 బెల్ట్ షాపులు పెట్టి తాగిపించి మీ జీవితాన్ని నాశనం చేస్తుండు. చేస్తలేడా? చేస్తలేడా? మీకు బెల్ట్ షాపులు కావాలన్నా? కావాలన్నా చేయలేబట్టి, వద్దన్నట్టు చేయలేబట్టండి. బెల్ట్ షాపులు కావాలన్నా వద్దా? వద్దన్నట్టు చేయలేబట్టి మహిళలు బెల్ట్ షాపులు వద్దా అంటే మిగతా మహిళలు లోటు తాగిపిస్తారా మీ భర్తలకు? తాగమని రాయండి. పొద్దుగా 5 గంటలకు లేకపోతే చేయరాకు పోయి తాగిరాపో అంటారా? మరి రేపు అందరూ బెల్ట్ షాప్ వద్దన్నట్టు చేయలేకపోతే మీ జీవితాన్ని నాశనం చేస్తలేడా? ఏం తాగురని ఏ ఊళ్ళో పోయినా కానీ ఊరికి 10 షాపులు పెట్టి తాగిపిస్తలేరు, తాగిపిస్తలేరు. అందుకనే చెప్తున్నా, మీ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, మీ బతుకులు మారాలన్నా ఈ కేసీఆర్ పాలన పోవాలి, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి. కమలం పువ్వు మీద పోటీ చేస్తున్నా, నన్ను రాబోయే రోజుల్లో నవంబర్ 3వ తారీఖు నాడు గెలిపించండి. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది, మోడీ గారి నాయకత్వంలో, Amith Shah నాయకత్వంలో మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తుంది. రేపు ఈ అప్పుల పాలైన తెలంగాణ, ఆగమైన తెలంగాణని మళ్ళీ గాడిలో పెట్టి మీ అందరినీ ఆదుకోవాలన్నా, మీ పేదలకు అండగా ఉండాలన్నా అది భారతీయ జనతా పార్టీ శ్రీరామ రక్ష. కాబట్టి నవంబర్ 3వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మీరిచ్చే తీర్పు మీద ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీ తీర్పు చరిత్రలో నిలిచిపోవాలి. ఈ మునుగోడు ప్రజలు ఏం తీర్పిస్తారా అని చెప్పి భారతదేశం మొత్తం చూస్తుంది. ఇప్పుడు రోజు పొద్దున్న లేస్తే టీవీలో ఏమొస్తుంది? మునుగోడు వస్తలేదు. ఈ రోజు మునుగోడు అంటే ప్రపంచంలో తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఈరోజు ఎక్కడ పోయినా చర్చ జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో జరిగే ధర్మ యుద్ధంలో ధర్మం వైపు ఉండి ధర్మాన్ని కాపాడి నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.